ఏం మాట్లాడతాడు దాసోజు శ్రవణ్ గురించి? చిల్లరగాలు, వాళ్ళకి ఏం తెలుసు, ఆయన స్టేటస్ ఏంది అంటే అవమానించబరంగా, కించపరిచే విధంగా దాసోజు శ్రవణ్ గారు నీకంటే 10 ఆకులు కాదు, నువ్వు నీకంటే ప్రొఫెసర్ అయినా కొన్ని లక్షల మంది విద్యార్థిని విద్యార్థులని తీర్చిదిద్దిన ఘనత ప్రొఫెసర్ దాసోజు శ్రవణ్ గారికి ఉన్నది. వారు ఎమ్మెల్సీ, వారు తెలంగాణ ఉద్యమంలో కీలకమైన పాత్ర పోషించి కేసీఆర్ గారికి అండగా ఉన్నటువంటి నాయకుడు దాసోజు శ్రవణ్ గారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో తనంతు పాత్ర పోషించిన నాయకుడు శ్రవణ్ గారు, దాసోజు శ్రవణ్ గారు. అలాంటి ప్రొఫెసర్ మా ప్రొఫెసర్ దాసోజు శ్రవణ్ గారు పట్టుకొని స్టేటస్ ఉండాలి, నీ స్టేటస్ ఏందా మరి? నువ్వు ఒకప్పుడు ఎమ్మెల్సీవి కదా, ఈరోజు ముఖ్యమంత్రి అయినా అని చెప్పి విరివిగుతున్నావు కదా, అహంకారంతో మాట్లాడుతున్నావు కదా. మేము అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పమంటే, దాని క్లారిఫికేషన్ ఇవ్వమంటే ఈ రకంగా కించపరచమైన మాటలు నిన్న ఢిల్లీలో మాట్లాడడానికి నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఇది మొదటిసారి కాదు. బడుగు బలహీన వర్గాల యొక్క నాయకులని కించపరిచే విధంగా, దిగజార్చే విధంగా మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి గారి మాటలు మొదటిసారి కాదు ఇది. మొన్న కాంగ్రెస్ సభలోనే చాలా అవమానకరంగా ఒక బట్టలు ఉతికితే నేను ఎమ్మెల్యే చేసినా, చేపలు పట్టడాన్నేమో మంత్రి చేసినా అని చెప్తున్నాడు. అంటే కష్టపడి వాళ్ళు వచ్చినట్టు తప్ప నీ లేక డబల్ బాజీ బట్టబాజీ మాటలు మాట్లాడి బ్యాగులు మోసి పైరవీలు చేసి నాయకులు కాలే. నీ మాటకి దానికి ఇప్పటికే క్షమాపణ చెప్పాలి, నువ్వు చెప్పాలి, క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉండే. కించపరిచే ఎస్, ఎవరి వృత్తుల్లో వారు కష్టపడుకు పనిచేసుకుంటూ ముందుకు వచ్చి నాయకులు అయినారు. ఇది మొదటిసారి నువ్వు చేసింది కాదు. ఎంతో మంది మహామహా నాయకులు మరి చరిత్రలో చాలా మంది అయినారు. 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో అనేక మంది నాయకులు, అనేక బడుగు బలహీన వర్గాల వాళ్ళు, అనేక వర్గాల వారు అయినారు. ఏదో నువ్వు కొత్తగా తీసుకొచ్చి పెట్టింది కాదు. నువ్వు తక్షణం రజకులకి, ముదిరాజులకి క్షమాపణ చెప్పాలా? బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇది మొదటిసారి కాదు. అధికార మదంతోని అహంకారంతో కళ్ళు నెత్తికెక్కిన రేవంత్ రెడ్డి గారికి అందుకే ఏ రకంగా కించపరిచే విధంగా, బలహీన వర్గాల ప్రజల్ని అవమానించే విధంగా మాట్లాడడాన్ని తీవ్రంగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. నిన్న దాసోజు శ్రవణ్ గారిని, మొన్న కొంతమంది సభ్యుల్ని, ఇంకా కూడా చాలా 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 చోట్ల మాట్లాడుతూ చూస్తా ఉన్న సంగతిని గుర్తు చేస్తా ఉన్నాను. అది నీ యొక్క ప్రేమ ఆప్యాయత బలహీన వర్గాల ప్రజల పట్ల నీకు ఉన్నటువంటి యొక్క మరి కమిట్మెంట్ తెలుస్తోంది నీ మాటల బట్టే. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా అంటే తీవ్రంగా మేము వ్యతిరేకిస్తా ఉన్నాము.